ఆర్కిటెక్చర్ చూస్తున్నారా మీరు ఇక్కడ? అప్పట్లోనే ఈ ఆర్కిటెక్చర్ ఉన్నది ఎంత బాగా చేశారు. ఇప్పుడు చూసుకుంటే చాలా విగ్రహాలు అన్నమాట ఇవి. ఆర్కిటెక్చర్లో కొన్ని వందల విగ్రహాలని ఒకే రాయి మీద చెక్కడం జరిగిందనమాట. రాకుండా ఉండాల్సింది, నాకు కూడా బాగానే ఉండింది. ఎందుకంటే ఈరోజు వచ్చి చాలా టైం వేస్ట్ చేసుకున్నాను అనమాట. మొదటి గోపురం దగ్గర అయితే పనులు అనేది జరగడం చూస్తున్నారు కదా, వాటినన్నిటికీ గోపురాలకు మనకు జాలి కడుతున్నారు అనమాట. జాలి ఎందుకు కడుతున్నారు నాకు కూడా తెలియదు, బట్ జాలి కడుతున్నారు. Hello guys, welcome back to another vlog. Present అయితే కడప దాటాను అనమాట. బిల్డింగ్ చూస్తారా ఎంత సెక్సీగా ఉందో. ఇవన్నీ కడప అవుట్స్కట్స్లో అనమాట. గోకుల్ టవర్స్ అంట, టవర్ పేరు కూడా పెట్టారు, గోకుల్ టవర్స్. గాయస్ చూస్తున్నారు కదా, బాక్రాపేటకి అయితే మనం వచ్చేసామన్నమాట. అక్కడ బ్రిడ్జ్ దాటితేనే ఇక్కడ బాక్రాపేట వచ్చేస్తుంది. మన పుష్పన్న చెప్పినట్టయితే బాక్రాపేటకి వచ్చేసాం. మనకు చాలా మందికి తెలియదు అనమాట, బాక్రాపేటలో కూడా ఎర్రచందనం చెట్లు అనేవి పెరుగుతున్నాయి అవి, బట్ అవి గవర్నమెంట్ హ్యాండిల్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ చెక్ పోస్టులు కూడా చాలా ఉన్నాయి, ఎందుకంటే తిరుపతికి మెయిన్ నేషనల్ హైవే కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద లారీల్లో కానీ లేదంటే ఏదైనా కంటైనర్లో కూడా వచ్చేస్తాయన్నమాట ఎర్రచందనం అనేది. అందువల్ల ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంది. ఆ చెక్ పోస్ట్ దాటేది చాలా అసాధ్యం అనమాట. చాలామంది పోలీసు వాళ్ళే ఉంటారు ఇక్కడ. చూస్తున్నారు కదా బాక్రాపేట్. చాలామందికి బాక్రాపేట అనేది ఫేమస్, బట్ చూడలేదన్నమాట ఎవరు. కడపలో ఉన్న వాళ్ళు దాదాపు వాళ్ళు తప్ప ఇంకా బయట ఉండే వాళ్ళు అయితే చూడరు. చూస్తున్నారు కదా చెక్ పోస్ట్ ఇది. ఈ చెక్ పోస్ట్ దాటి గంధపు చెక్కలు తీసుకుని పోవడం అంటే చాలా కష్టం. కొత్త జేసీబీలు అనుకుంటా. ఇప్పుడు ఇప్పుడు మూడు వెళ్ళాయి. లాస్ట్ వీడియోలో అయితే మనం సిద్ధపటం వీడియోస్కి అయితే ఎక్సైడ్ రోడ్ నుంచి వెళ్ళామన్నమాట. బట్ మనం ఇప్పుడు వెళ్ళబోయే టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ఇట్టే స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. స్ట్రైట్గా ఇంకా దగ్గరికి వచ్చేసాం మనం కూడా. ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ కూడా లేదు అది, ఫిఫ్టీ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దగ్గర దగ్గరనే ఉంది. చూస్తున్నారు కదా బాగ్రాపేట అనేది స్టార్ట్ అయింది అక్కడే, ఎండ్ అయింది ఇక్కడే. కానీ పుష్ప సినిమాలో అయితే చాలా ఫేమస్ అయిందనమాట ఊరి పేరు కూడా. అస్సలు దారే ఉండదన్నమాట. నేషనల్ హైవే మీద అయితే పోవాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఇన్ని పెద్ద పెద్ద లారీలు వస్తున్నాయి కదా హెవీ గూడ్స్ వల్ల, అవి ఒకేసారి గాలి సర్రని దొబ్బుతాయి అనమాట. దొబ్బినప్పుడు అయితే బండి అనేది చాలా వరకు షేక్ అవుతుంది, పెద్ద ప్రాబ్లం అది. మొత్తం బండన్ని పెద్ద పెద్ద హెవీ పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ కూడా హీట్ ఎక్కిపోతున్నాయి అనమాట. అంతుంది ఈరోజు ఎండ అయితే చంపేస్తుంది అనమాట. ఎండ ఫుల్ ఎండ, అసలు బయట కూడా రాలేము. నేను వెనకాల చూశాను అనమాట, ఒక చోట అయితే మొత్తం ప్లేస్ అనేది తగలబడిపోతుంది. మొత్తం కొండల మీదకైతే మంట అనేది ఎక్కువైపోయింది అనమాట. అట్లుంటుంది ఇప్పుడు ఎండాకాలం కాబట్టి.
మొత్తం హోటల్స్ మీదనే డిపెండ్ అయి ఉన్నారనమాట. ఈ చెప్పాలంటే ఒక డిఫరెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ హోటల్స్ ఉన్నాయి కదా, ఆ హోటల్స్ దానివల్లనే ఇక్కడ చిన్న చిన్న టౌన్ల లాగా అంటే చిన్న చిన్న పల్లెల్లాగా స్ప్రెడ్ అయ్యాయి. ఇక్కడ చూస్తున్నారు కదా రెండు హోటళ్ళు, ఇటు సైడ్ ఒక హోటల్, ఇక్కడ చూసుకుంటే ఇంకా పెట్రోల్ బంక్లు ఇవన్నీ ఇవన్నీ రావడం వల్ల ఇక్కడ కొన్ని ఇళ్ళు వచ్చేవి. దానివల్ల ఒక ఊరు వచ్చిందనమాట, చిన్న ఊరు. దేవుడా, బాక్రాపేట దాటితే దానంత ఘోరంగా ఇంకా రోడ్లు ఈ పక్క ఎట్లుంటాయంటే ఇంత ఘోరంగా ఉంటాయన్నమాట. సైడ్ మొత్తం ఇంకా చాలా ఉందన్నమాట. ఊరి పేరు అయితే తెలియదు కానీ చాలా పెద్ద ఊరు అనమాట ఇది కూడా. కార్ చూడండి గాయస్, పడుకున్నట్టుంది. న్యూ మోడల్ బట్ అంత ఎక్స్పెన్సివ్ ఏం కాదు అది కూడా. న్యూ మోడల్ కాబట్టి దాన్ని ఫెరారీ టై సారీ ఫెరారీ కాదు ల్యాంబోర్గిని టైప్లో అయితే మనకి ఇచ్చాడు. గాయస్ మనమైతే ఇప్పుడు ఒంటిమిట్టకు వచ్చేసామన్నమాట. ఒంటిమిట్టలో ఇప్పుడు స్వామివారి టెంపుల్ కూడా మనకు ముందు ఉంది, మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ ఊరు ఉండడానికే అంటే టెంపులే మెయిన్ థింగ్ అనమాట. ఆ టెంపుల్ ఉండడం వల్లనే మొత్తం ఊరు అన్నది ఒక ఊరులాగా ఇక్కడ స్ప్రెడ్ అయింది. కొంతమంది రావడం కానీ ఉండడం కానీ జరిగింది. మరి దేవుడు ఎవరో పెద్ద ఆయన పోతున్నట్టున్నారు, మనం వెళ్ళిపోకుండా అయినా. చూస్తున్నారు కదా టెంపుల్ అనేది ఇక్కడ నుంచి ఎంత క్లియర్గా కనబడుతుందో మీ అందరికీ. మూడు గోపురాలు అనమాట. గోపురాలు కూడా ఒక్కొక్క గోపురానికి ఒక స్పెషాలిటీ ఉంది. మనకు ఎంట్రీ అన్నది ఇటు సైడ్ నుంచి లేదనమాట, వేరే సైడ్ నుంచి ఉంది. అక్కడికి కూడా మనం వెళ్దాం. గుడి స్పెషాలిటీ ఏంటంటే తిరుపతికి ఇటు సైడే కాబట్టి రోడ్ అనేది వెళ్ళడానికి చాలామంది అయితే తిరుపతి దర్శనానికి వెళ్ళినప్పుడు, తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే ఇట్లా నుంచే పోతారనమాట. ఈరోజు గేట్ క్లోజ్లో ఉంది, నాకు తెలిసి ఈరోజు బై వాకింగే పోవాలన్నమాట. లేదంటే అటు సైడ్ ఇంకో రూట్ ఉంది, అటు సైడ్ వెళ్ళి చూద్దాం. ఈరోజు మొత్తం బై వాకింగే అనుకున్నట్ట. ఆడ గేట్ వేసేసారు, గేట్ అన్నది వేయరనమాట చాలా వరకు. ఇంకో సైడు గేట్ ఉంది, అటు సైడ్ వెళ్ళి చూద్దాం. ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచే గైస్ వెళ్ళేది కూడా. చూస్తున్నారు కదా ఏదో ఉత్సవాలు జరుగుతున్నట్టున్నాయి. ఉత్సవం కోసం మొత్తం రెడీ చేస్తున్నారు. ఫుల్ ట్రాఫిక్ అయ్యా, నిజంగా ఏదో ఉత్సవం జరుగుతున్నట్టుంది ఇక్కడ తొందరలో. మనమైతే గోపురం ఫస్ట్ గోపురం కాడికి వెళ్ళి అక్కడ నుంచి చూపిస్తాను మీకు మొత్తం ఎలా కనపడుతుంది అనేది. అబ్బా అబ్బా వీడు అబ్బా దుమ్ము ఫుల్ లేపుతున్నాడు వీడు.
నాకు తెలిసి బైక్ పార్కింగ్ లేదనుకుంటా, ఉంది బట్ మనమే పార్క్ చేసుకోవాలి. ఏదో ఒక చెట్టు నీళ్ళు చూసుకొని మనమే సెటిల్ అయిపోదాం. ఇటు సైడే మనం సెటిల్ అయిపోతాం ఈవినింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం పార్కింగ్ ఏరియా ఇది. ఇక్కడ ఒక బెంచ్ ఉంది అనమాట. టీఎస్ మనకు తెలుసు కదా, తెలంగాణ బండి అనమాట. వెళ్ళిపోయింది, మీకు చూపిద్దామని లోపే వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మెయిన్ గోపురం అన్నది ఇదే అనమాట మెయిన్ గోపురం. ఇక్కడ ఏదో స్వామివారి కళ్యాణం ఏదో జరుగుతున్నట్టుంది, అందుకే చాలా మంది అయితే ఇక్కడ రావడం జరిగింది. మెయిన్గా ఇంతమంది వచ్చేవారు కాదు, బట్ చాలా కార్స్ వచ్చాయి, ఇంకా చాలామంది వచ్చారనమాట. మనం లోపలికి వెళ్ళి అయితే చూస్తాము మళ్ళీ ఇంకా లోపల ఎలా ఉంటుంది అన్నది. ఇక్కడ నుంచి అనమాట మెయిన్ స్వామివారి మొదటి గోపురం ఇక్కడ నుంచి అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. మీకు లోపల ఉన్నది నేను చూపిస్తాను క్లియర్గా. సమ్ విఐపి పీపుల్స్ కూడా వచ్చారు ఈరోజు, అది కూడా ఒకటి ఉంది. మనకు వీడియోస్ తీయకూడదు అనుకుంటా, లోపల వీడియో అనేది ఎలా ఉందో లేదో కూడా తెలీదు. కానీ స్వామివారి కళ్యాణమే అనుకుంటా జరుగుతుంది. మనకు లోపల వీడియో తీయడానికి ఎలా ఉందో లేదో కూడా తెలియదు అనమాట. బస్ చూద్దాం. చూస్తున్నారు కదా అక్కడైతే స్వామివారిని ప్రదర్శించడానికి అయితే మండపం రెడీ చేశారు. బట్ ఇప్పుడైతే మనం చూడలేము లోపల కూడా, మీకు అవి కూడా చూపిస్తాను. పెద్దవారిని అడిగాను ఇక్కడ, వారిని అడిగింటే ఇక్కడ కల్ప కలశస్వామి అనేది జరుగుతుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా కలశాలు అనేవి ఎన్ని ఉన్నాయి ఇక్కడ, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు సాయంత్రం అయితే ఐదు నుంచి పది వరకు దాకా జరుగుతుందంట ఇక్కడ. అయితే చూస్తున్నారు కదా మొత్తం ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. ఇంకా మనకు అటు సైడ్ పోతే హోమగుండాలు అనేటివి ఉన్నాయన్నమాట. హోమగుండాలు కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే హోమగుండం కోసం ఏర్పాటు చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఏర్పాట్లు అనేది ముమ్మరంగా జరుగుతున్నాయి. స్వామివారికి హోమగుండం ఇక్కడే జరుగుతుందన్నమాట. ఇటు సైడ్ చూసుకుంటే అటు సైడ్ మనకు పనులు జరుగుతున్నాయి కదా, అందువల్ల అయితే ఆ తలుపు మూసేయడం జరిగిందనమాట. మొత్తం చూసుకుంటే ఒక మెయిన్ గుడి మొత్తం ఇదనమాట. మెయిన్ గుడిలో కూడా చాలా పనులు జరుగుతున్నాయి, అందుకోసం అయితే ఇప్పుడు మనకు పర్మిషన్ కూడా లేదు. చూస్తున్నారు కదా మనకు మొదటి గోపురం దగ్గర అయితే పనులు అనేది జరగడం చూస్తున్నారు కదా. వాటినన్నిటికీ గోపురాలకు మనకు జాలి కడుతున్నారు అనమాట. జాలి ఎందుకు కడుతున్నారు నాకు కూడా తెలియదు, బట్ జాలి కడుతున్నారు. ఇక్కడ చూసుకుంటే మొత్తం కలిపి ఒక ఐదు గోపుర ఐదు గోపురాలు అన్నట్టు కనపడుతుంది కదా, మొత్తం జాలి వేస్తున్నారు మా ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా పెద్ద ట్విస్ట్ అనమాట. ఈరోజు రాకుండా ఉండాల్సింది, నాకు కూడా బాగానే ఉండింది. ఎందుకంటే ఈరోజు వచ్చి చాలా టైం వేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ పేరు అన్నది ఎందుకు వచ్చింది అన్నది నేను పూజారి గారిని అడిగితే, ఇక్కడ రామలక్ష్మణుల విగ్రహాలు అనేది ఏకశిలగా చెక్కడం వల్ల అయితే దీనికి రామశిలా నగరం అనే పేరు వచ్చిందనమాట. దాని తర్వాత వచ్చేసేసి నవాంధ్ర నవాంధ్రనో ఏదో ఉంది సంథింగ్, అది రావడం వల్ల అయితే దాన్ని ఒంటిమిట్టగా పేరు మార్చారు. ఇలా దీని హిస్టరీ జరిగిందనమాట.